తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఇద్దరు వ్యక్తులు, ఒకటి మండలాధ్యక్షుడు జంగంశెట్టి సుబ్బయ్య, ప్రవీణ్, వీళ్ళు ఇద్దరు తెలుగుదేశం పార్టీని శూన్యం చేయడానికి ఈ యొక్క మండలంలో మేము పెద్దలు అనే విధంగా పనిచేస్తున్నారు. వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారంటే, 2019లో ప్రవీణ్ అనే వ్యక్తి నాకు తెలిసి ఎలక్షన్ క్యాన్వాస్ చేసినాడు, ఎలక్షన్లో కూడా తిరిగినాడు. 2024లో ప్రవీణ్ అనే వ్యక్తి ఏ ఒక్కరిని కూడా వచ్చి ఓటు అడగల. జంగంశెట్టి సుబ్బయ్య మండలాధ్యక్షుడైనా కూడా ఏ ఒక్కరిని వచ్చి ఓటు అడగడం కానీ, ఏ ఒక్క చాట కానీ ఓటే తెలుగుదేశం పార్టీ ఓటేయమని చెప్పి ఎక్కడా కూడా అడగల. అసలు వీళ్ళు ఇద్దరు తెలుగుదేశం పార్టీని సర్వనాశనం చేయడానికే వచ్చినారా కానీ తెలుగుదేశం పార్టీకి ఓటేయాలని కానీ తెలుగుదేశం పార్టీ మీద ప్రేమ కానీ ఎటువంటి సందేహం లేదు. వాళ్ళు తెలుగుదేశం పార్టీ మీద ప్రేమ, అభిమానము, ప్రేమ మీద ఉన్నటువంటి విశ్వాసం కానీ ఉంటే వాళ్ళు 2024లో తెలుగుదేశం పార్టీ తరఫున ఏ ఒక్క గ్రామానికి వచ్చి ఓటు అడిగినారు, ఒక వీడియో చూపించాలి. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ఈరోజు గ్రామ కమిటీ అధ్యక్షుల పదవులు కానీ గ్రామ కమిటీ అనేది ఒకటి జరుగుతుంది. ఈ యొక్క గ్రామ కమిటీలోకి జరిగేటప్పుడు ఈ యొక్క గ్రామంలోకి వచ్చి ఈ యొక్క గ్రామంలో ఎవరు పనిచేశారు, ఎవరు చేశారు, ఎవరు చేయలేదు అనే ఆలోచన లేకుండా ఈ యొక్క తెలుగుదేశం పార్టీని సర్వనాశనం చేయడానికి ఈ యొక్క గ్రామంలో ఎవరు పనిచేశారు, ఎవరు పని చేయలేదు అనే వ్యక్తి అదే ఆలోచనే లేకుండా ఈ యొక్క వాళ్ళు చేసేటువంటి విధి విధానాలు వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతుగా పనిచేస్తున్నారు. వీళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతు చేస్తున్నారు కానీ తెలుగుదేశం పార్టీ మీద ప్రేమ కానీ అభిమానం కానీ ఉంటే ఈ యొక్క గ్రామంలో ఎవడు పనిచేసినాడు, ఎవడు పని చేయలేదు అనే భావమే లేదు. వీళ్ళు 2024లో మండలాధ్యక్షులు కానీ మేము ఈ యొక్క మండలంలో పెద్దలని వాళ్ళ పేరు చెప్పుకుంటున్నారా కానీ ఎక్కడ 2024లో వీళ్ళు తెలుగుదేశం పార్టీకి ఓటేయమని ఎవరిని అడిగినారు? వీళ్ళకు సంబంధించిన వ్యక్తులు ఏ ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీకి ఓటు వేయలేదని చెప్పి నేను ఈ యొక్క సభాపూర్వకంగా చెప్తానా, ఈ యొక్క మీడియా ముందు నేను చెప్తానా. వాళ్ళు మేము తెలుగుదేశం పార్టీకి మనస్ఫూర్తిగా చేసినామనేటట్టుగా ఉంటే వాళ్ళు కొంతమంది చేసి ఉండొచ్చేమో కానీ కొంతమంది అయితే చేయలే. వాళ్ళు ఆ విధంగా చేసినట్టుంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఓడిపోవడానికి ప్రధాన కారకులు వీళ్ళేనని చెప్పి నేను ఈ యొక్క సభాపూర్వకంగా చెప్తాను. అదేవిధంగా వీళ్ళు ఈ నిన్న సుఖవాసి సుబ్రహ్మణ్యం అన్న ఓడిపోవడానికి కారణం ఈ యొక్క పాత లీడర్లు ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంతమంది మాత్రమే. వాళ్ళు ఇప్పుడైనా సరే తెలుగుదేశం పార్టీని బలపరచాలని కానీ బలమైనటువంటి పని చేయాలని కానీ ఈ యొక్క గ్రామంలో కొన్ని సమస్యలు ఉంటాయి, వాళ్ళందరినీ కలుపుకొని పోయి ఒక చిన్న మీటింగ్ కానీ ఒకటి ఏదైనా పెట్టి ఒకటి ఏదైనా సద్యానం అందరినీ కూర్చొని మాకు మాట్లాడి ఒక అండర్స్టాండింగ్ తేవాలని, రేపు లోకల్ ఎలక్షన్లో మీరు ఏమి సాధించగలరని చెప్పి మీరు ఈ యొక్క గ్రామాలలో వచ్చి గొడవలు సృష్టించి ఈ యొక్క రచ్చలు ఈ మాదిరిగా చేయడం అనేది ఇది కరెక్ట్ కాదని చెప్పేసి నేను ఈ సభామూలకంగా జంగంశెట్టి సుబ్బయ్యకు పరోక్షంగా నేను ఈ విషయం చెప్తానా. ఈ విషయం పరోక్షంగా జంగంశెట్టి సుబ్బయ్య కానీ ప్రవీణ్ కానీ మీకు గుండె మీద చెయ్యేసుకొని మీరు నిజాయితీ పరులని ఏ మా ఊరు ఆంజనేయ స్వామి గుడి దగ్గర ప్రమాణం చేయండి. ఈ యొక్క నూకినేనిపల్లి గ్రామ పంచాయతీలో ఎవరు తెలుగుదేశం పార్టీకి పనిచేశారో, ఎవరు పని చేయలేదో, 2019 కానీ 2024 కానీ ఎవరు పని చేశారో పని చేయలేదో దేవుడి దగ్గరికి వచ్చి మీరు ప్రమాణం చేయండి. మీకు పార్టీ ఒకవేళ పార్టీలో మధ్యలో ఉన్న అటు ఇటు బ్యాలెన్స్ జరిగినా కూడా, తప్పు ఒప్పులు జరిగినా కూడా అందరినీ పిలుచుకొని సరే అందరినీ పద్ధతిగా లేకుండా 2 గంటలకు అని చెప్పి గ్రూపులో మీరు మెసేజ్ పెట్టి మీరు 11 గంటలకే గోడ మీద పిల్లిలాగా దొంగతనంగా వచ్చి మీరు చేయాలంత అవసరం మీకు ఏమొచ్చింది? ఈ విధంగా మీరు ఎందుకు చేస్తున్నారు? మీరు ఎంతమందితో టచ్ అయినారు? ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి తెలుగుదేశం లీడర్లను ఎవరికి సంప్రదించినావు? ఏ ఒక్కరి పేరు చెప్పు. ఈ యొక్క ఈ నేను ఈ మాట్లాడే వీడియో ఏదో మెయిన్ లీడరు సాయి ఆనంద్ కానీ, సొంభవ చంద్ర కానీ, నేను కానీ, చింతకాయల నరసింహులు కానీ, నా పేరు నరసింహులు కానీ, చంద్ర కానీ, కృష్ణయ్య కానీ, మేమందరం కూడా ఉన్నాం. ఆ రోజు 2024లో కష్టపడింది మేము కదా, 2019లో కష్టపడింది మేము కదా. 2019లో ఎవడు కష్టపడినాడు చెప్పు, 2024లో ఎవడు కష్టపడినాడు చెప్పు. మేము కష్టపడలేదని చెప్పి మీరు ఎవరైనా సరే దేవుడి గారికి ప్రమాణం చేయండి. మేము అనేవాళ్ళం లేకుంటే ఈ యొక్క గ్రామంలో తెలుగుదేశం విరివినం అయిపోతుంది. ఆ తెలుగుదేశం పార్టీని సర్వనాశనం చేసి నువ్వు వైఎస్ఆర్సీపీకి మద్దతు ఇచ్చి వైఎస్ఆర్సీపీకి నువ్వు అనుకూలంగా చేస్తున్నావు అని చెప్పి నేను చెప్తాను నీకు. నువ్వు వైఎస్ఆర్సీపీ మీద నీకు ప్రేమ లేకుండా ఈ యొక్క గ్రామంలో నువ్వు అనుకూలంగా చేసి అందరినీ గ్రూప్ చేసి తెలుగుదేశం పార్టీకి చేయండి నేను అందరూ కలిసి ఉన్నాను ఆయన అనే మాట నువ్వు మాట్లాడకుండా నువ్వు ఏ విధంగా నువ్వు దొంగచాటుగా నువ్వు చేస్తున్నావు? నీకు వైఎస్ఆర్సీపీ మీద ప్రేమ లేకనంటే నువ్వు 2020 మండలాధ్యక్షుడు అంటే ఏమని అర్థము? మండలాధ్యక్షుడు అంటే అర్థం నీకు తెలుసా? ప్రతి గ్రామానికి నువ్వు వెళ్ళాలి, గ్రామంలో ఏం సమస్యలు ఉన్నాయో తెలియాలి, ఈ గ్రామంలో ఎవరు చేశాడో ఎవరు చేయలేదని నువ్వు తెలుసుకోవాలి. అటువంటిది ఏమీ లేకుండానే నువ్వు ఎక్కడ పని చేశావు? ఈ గ్రామంలో ఎవరిని ఓటు అడిగినావు? ఈ గ్రామంలో ఎవరు చేశాడో మేము చేయలేదా? ఈ గ్రామంలో మేము లేకుంటే తెలుగుదేశం పార్టీకి ఏజెంట్ లేడు. ఈ యొక్క గ్రామంలో తెలుగుదేశం. ఇంకొక విషయం ఏంటంటే ఈ యొక్క గ్రామం తెలుగుదేశం పార్టీ కంచుకోట. అటువంటి కంచుకోటలను మీరు చేసేటువంటి అటువంటి కంచుకోటనే మీరు సర్వనాశనం చేయడానికి మీరు పుట్టారు. నువ్వు వైఎస్ఆర్సీపీకి మద్దతు లేని వాడివైతే ఈ యొక్క గ్రామంలో నువ్వు ఎక్కడ కనిపెట్టావు? ఏ విధంగా చేస్తున్నావు నువ్వు? 2 గంటలకు మీటింగ్ అని చెప్పడం ఏంది? 11 గంటలకు సైకిల్ గోడ మీద పిల్లిలాగా వచ్చి తీసుకోవడం ఏంది? రే నువ్వు 2024లో నువ్వు తెలుగుదేశం పార్టీ మీద మండలాధ్యక్షుడు, తెలుగుదేశం మీద పార్టీ మీద నీకు ప్రేమాభిమానం ఉంటే నువ్వు ఎందుకు చేయాలా? ఎవరిని ఓటు అడిగినావు చెప్పు. ఓటు ఎక్కడ అడిగినావు? నువ్వు పక్కా వైఎస్ఆర్సీపీకి చేసి ఈరోజు ఇప్పుడైనా సరే గ్రామాలలో నువ్వు అన్ని శరీరీత్యా అన్ని సక్రంగా చేయకుండా నువ్వు ఏ విధంగా నువ్వు ఈ మాదిరి చేస్తున్నావు? సైకన్నా ఎక్కడ రేపు లోకల్ బాడీ ఎలక్షన్ ఉన్నాయి, నీకు దొమ్మ ధైర్యం ఉంటారా? నువ్వు క్యాండిడేట్ పెట్టు, లేదా నువ్వే పోటీ చేయి గ్రామంలో. మన జీపీకి అనుకూలంగా చేస్తాను జంగంశెట్టి సుబ్బయ్య కానీ ప్రవీణ్ కానీ మీరిద్దరు ఈ తెలుగుదేశం పార్టీ మీద ప్రేమతో మీరు లేరు. తెలుగుదేశం పార్టీని సర్వనాశనం చేయడానికి పుట్టారు. నువ్వు తెలుగుదేశం పార్టీకి చేసేవాడవైతే 2024 ఎలక్షన్లో నువ్వు ఎక్కడ ఓటు అడిగినావు? ఎవరిని ఓటు అడిగినావు? ఈ యొక్క గ్రామంలో నువ్వు ఎవరిని ఓటు అడిగినావు? రా, ఏ దేవుడికి అడిగిన ప్రమాణం చేస్తారా? ఈరోజు సుగవాసి సుబ్రహ్మణ్యం ఓడిపోవడానికి మీలాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు.
ఏమైనా 1,00,000 ఓట్లతోనో 10,000 ఓట్లతోనో ఓడిపోవాలా? 6,000 చిల్లర ఓటుతో ఓడిపోయినాడు. మీలాంటి వ్యక్తులు 10 మంది 20 మంది గ్రూప్ అయ్యి, ఈ మండలంలో 10 మందికి 20 మంది గ్రూప్ అయ్యి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ 10 మంది 5 మంది ఓట్లు అయినంత మాత్రం ఓట్లు అయినందువల్లనే ఈ మాదిరిగా జరిగింది. ఆయన కనీసం 3,000 ఓట్లు వచ్చింటే ఈజీగా గెలిచిండేవాడు. మీలాంటి దుర్మార్గులు వైఎస్ఆర్సీపీ కోసం కొంగు కాసుకొని ఈ రోజైనా సరే మీరు గ్రామంలో ఏం జరుగుతుంది, ఈ యొక్క గ్రామంలో ఎవడు పనిచేశాడు, ఎవడు పనిచేయలేదు, ఎప్పుడో ఉన్నాడు, ఎప్పుడో కానీ ఉన్నారయా చెయ్యాలా, కూర్చొని మాట్లాడతాం. ఒకప్పుడు ఉన్నాడు, అప్పుడేమో రాజా అయినా రాజా, అప్పుడు రాజు ఉన్నాడు, ఈ రోజు కూడా రాజు అవుతాడా? ఈ రోజు వాడికి శక్తి తగ్గిపోయింది, శక్తి తగ్గిపోయినాడు అందరు కూర్చోబెట్టి మాట్లాడాలా? అటువంటి సందేహమే లేకుండా నువ్వు ఏ విధంగా చేస్తావా మాదిరిగా చెప్పు. నువ్వు వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతు ఇచ్చి రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో చెయ్యి చూద్దాం. నిన్న వచ్చినావు నీటి సంఘం ఎలక్షన్లో, నువ్వేం సాధించినావు? నువ్వేం సాధించావు చెప్పు. ఈ నియోజకవర్గంలో నీటి సంఘం ఎలక్షన్ జరిగితే నువ్వు పరోక్షంగా వచ్చి నిలబడినావు, నీ అనుచరులు కొంతమంది నిలబడినారు, మీరు ఏం సాధించారు చెప్పండి. నువ్వు ఈ తెలుగుదేశం పార్టీ మీద నీకు నేను ఈ విషయం నేను ఇంత